హైదరాబాద్ కాళిదాసు పుస్తక ఆవిష్కరణ. కాళిదాసు రచించిన శుభకృతు కావ్యం అనే పుస్తకాన్ని తెలంగాణ అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాదులో ఆవిష్కరించారు.
మన సిపిఐ మిత్రులు ఖమ్మంలో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ మన అరసం పక్షాన ఒక పుస్తకం తీసుకురావాలని అనుకుంటున్నాము.
ఇట్లా
అది ప్రధానంగా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో వచ్చినటువంటి తెలుగు సాహిత్య వివిధ ప్రక్రియల మీద వివిధ వ్యక్తులతో ఆయా అంశాల మీద నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వ్యాసాలు రాయించి ఒక వ్యాస సంకలనం తీసుకొద్దామని ప్రయత్నంలో ఉన్నాం. అయితే అది ఇరవై ఆరో తారీఖు నాడు ఆవిష్కరించాలని అనుకున్నాం ఆ మహాసభల్లో. ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో, అంటే మేము ఇది ఒక ఇరవై రోజుల క్రితమే అనుకున్నాము. ఇరవై రోజుల క్రితం నుంచి కూడా ఈ ఇరవై ఐదేళ్ల సాహిత్యాన్ని మదించడం అంత ఈజీ కాదు, ఏ ప్రక్రియ అయినా కూడా. ఉదాహరణకి కథలు కావచ్చు, నాటికలు కావచ్చు, కవిత్వం కావచ్చు, అట్లా ఏ ప్రక్రియ అయినా కూడా, సాహిత్య విమర్శ కావచ్చు, సినిమాలు కూడా ఒక అంశం ఉంది. ఈ ఇరవై ఐదేళ్ల ఆ విషయాన్ని ఈ నెల రోజుల్లో విశ్లేషించి వ్యాసం రాసి ఇవ్వడం సాధ్యం కాదని చాలామంది వక్తలు అనడం వల్ల ఇవాళ అది అంశంలో చేర్చినాము, దాని మీద డిస్కస్ చేద్దామని. ఇంకొకటి, ఆ రోజులు పాటలు పాడడం కోసమని, అంటే వందేళ్ళైన సందర్భంగా అక్కడ ఖమ్మంలో పాటలు పాడడానికి మనలో చాలామంది కవులు ఉన్నారు. దయచేసి మీరు పాటలు రాసి ఎంత
ఇరవై ఆరు డిసెంబర్ వరకు మా కాంట్రిబ్యూషన్ ఒకటి ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి అనేది అనుకున్నాం. అయితే ఏం చేద్దామంటే వివిధ ప్రక్రియల మీద సార్ చెప్పాడు కదా, అట్లా కొంతమంది సెలెక్ట్ చేసి వాళ్ళు అడిగినాం. నవల మీద, విమర్శ మీద, జర్నలిజం మీద, ఇట్లా సినిమాల మీద, ఇట్లా వివిధ రకాల ప్రక్రియల మీద అడిగితే నిష్ణాతులే వాళ్ళు, బాగా తలపడిన వాళ్ళే, కానీ ఇంత తొందరగా ఇవ్వలేము, మరి ఇరవై సంవత్సరాలని మదించి రాయాలంటే కొంచెం కష్టం అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇది సార్ చెప్పినట్టుగైతే ఇరవై ఆరు నాడే అక్కడ ఆవిష్కరించారు అనుకున్నాం కదా, మరి ఇరవై ఆరు ఈ
ఇప్పుడు ఎందుకంటే అరటిపండు తినండి అలవాటు వారి జీవితం. అంటే వృద్ధుల యొక్క సమస్యలు, షుగరు బీపీలు వచ్చిన తర్వాత ఎట్లా ఉంటాయో, షుగర్ వచ్చి జీవ చలనం శూన్యమాయ ఈ పరిస్థితి ఉంది. మీకు బహుశా మిగతా సమస్యలు లేకపోవచ్చు, కానీ ఈ సమస్య ఈ సమస్య ఇలాంటి సమస్యలు వృద్ధులయ్యి దేశంలో చాలామందికి ఉంటాయి. కాబట్టి ఈ వయసులో ఇంకింత కొంచెం విస్తృతంగా సారు ఒక సూచన చేశారు మీకు, ఆ పనిని స్పీడప్ చేయండి. తర్వాత మీకు ఏమాత్రం వీలున్నా ఈ వృద్ధుల అంశం మీద ఇంకా ముందు తీసుకెళ్లేటువంటి కవిత్వం అద్భుతంగా రాయండి అని చెప్పి మీ నుంచి మంచి కవిత్వం వచ్చే అవకాశం
వచ్చే వచ్చే సంవత్సరం కొత్త కవితతో, కొత్త కవితా సంపుటితో వస్తారు.
అని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రం గడ్డం చంద్రమౌళి గారు సామాజిక స్పృహ ఉన్నవాడు, ఒకవైపున ముక్కుసూటి మనిషి కూడా, లోపటే పెట్టుకోడు, ఉన్నట్టు మాట్లాడతాడు. అయితే ఆయన రాసినటువంటి కవితల్లో కూడా ఎట్లా చూస్తే అట్లా మనకు కనపడే అవకాశం ఉంటుంది. నేను ఎనభై ఏడులో మండల పరిషత్ అధ్యక్ష గెలిచాను. తొంభైలో మా అమ్మాయి మ్యారేజ్ అయితే, పెళ్ళి అయితే ఆ పెళ్ళికి నా ఆహ్వానాన్ని అందుకొని అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితులు సైకిళ్ళ మీద, ట్రాక్టర్ల మీద వేల మంది రావడం, ముప్పై ఏడు మేకలు గొర్రెలు రావడం అన్నీ చూసి మా ఊరి మండల అధ్యక్షుడు అని ఒక కవిత రాశాడు. అది చూస్తే ఒక రకంగా అరే ఏంది నేను నా మీద ఉన్న కోపంతో రాసింది అనుకుంటట్టుంటుంది. కాకపోతే వాస్తవాలకు అద్దం పట్టే పద్ధతుల్లో నిబద్ధతకు మారుపేరుగా అది అందులో నిజాయితీ కూడా ఉంది. వాస్తవం ఉపాధ్యాయులు అందరూ వచ్చి వడ్డన చేస్తారు. మొత్తం హాస్టళ్ళు అటెండర్లు, తర్వాత హాస్టల్లో పనిచేసేటువంటి వంటల వాళ్ళందరూ కూడా భోజనాలు తయారు చేస్తారు. అయితే ఎవరు ఏం ఆశించరు, ఎవరికి నేను ఏం చెప్పను. ఆయన రాసిన పదాలు కూడా అవే. మా ఊరి మండల అధ్యక్షుడు ఎవరికి ఏం చెప్పరు, కానీ ఎవరి పని వారు చేస్తారు. అంటే వాళ్ళే పరిపంపన చేస్తారు. దాన్ని మనం సహించకూడదు. సహిస్తే కమ్యూనిస్ట్ కాదు నా ఉద్దేశంలో. కమ్యూనిస్ట్ అంటేనే మానవతావాది, మానవతావాది అంటే మనుషులు ప్రేమించేవాడు. అయితే ఈ ఇది శుభకృత్. ఈ శుభ ఎలాంటి మరి నా పట్ల భావన ఏర్పడుతుందో నాకు అర్థం కావాలి. ఎందుకంటే ఆయన నాకంటే పెద్దవాడు, నెంబర్ వన్. ఒకటి రెండు సంవత్సరాలు తేడానే, అది కూడా ఎక్కువగా ఎక్కువ కూడా లేదు. అయితే ఆయన సైదాపురం పోయేసరికి మా దగ్గర ఇక్కడ ఒక క్లాస్ పెరిగింది. ఐదో నుంచి ఆరు అయింది, ఆరు నుంచి ఏడు అయింది, ఏడు నుంచి ఎనిమిది అయింది. ఆయన పర్లపల్లి పోయాడు. నేను తొమ్మిదో తరగతిలో పర్లపల్లి పోయినా. ఆయన ఏదైతే రాసిండో నేను కూడా పర్లపల్లికి ఒక సంవత్సరం పోయాను. సమస్య ఏంటంటే మళ్ళీ పదో తరగతి నేను పోలే అక్కడికి. నాకు తొమ్మిదో తరగతి కాగానే పెళ్ళి. వాళ్ళకు మా మా భార్య వైపు నుంచి ఉండేవాళ్ళు అక్కడ కరీం. ఇక నేను ఆ భావజాలం చెప్పను, అదొక భావజాలం. ఆ భావజాలం ఆ భావజాలం అనేది ఇక ఆయన తెలుసు. అయితే ఆయన కూడా కష్టపడుతూనే ఉన్నాడు. మా ఊళ్ళో ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, బి రాజేశ్వర ఒక ఆయన సిటీఓగా రిటైర్డ్ అయ్యాడు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్. వీళ్ళంతా ఇక ఉన్నాడు కదా పౌరట్ల ఓపీడీఆర్ అని అదని ఇదని ఉన్నాయి కదా, జీవనాడి అనే పుస్తక అవి అవన్నీ వీళ్ళకు ఆ సంబంధం, నాకు ఈ నాకు ఇది ఈ సంబంధం. నేను కూడా నా పని ఏమైందంటే నేను ఇక్కడ ఈ పన్నెండు తరగతి చదివిన తర్వాత ఎనిమిది ఎగ్జామ్స్ రాసిన, మధ్య ఉత్తమ భీష మధ్యమ ఉత్తమ భూషణ్ విద్వాన్ విశారద విద్వాన్ పాస్ అయ్యాను.
విశాల
పాస్ అయ్యి టీచర్ ట్రైనింగ్ అయినా ఇక్కడ డెబ్బైలో డెబ్బై రెండులో నేను మంచిర్యాలలో టీచర్గా పనిచేసాను. అనివార్యంగా డెబ్బై మూడులో రేకొండలో ఆలిక్ అండ్ శ్రమజీవి కోఆపరేటివ్ స్టోర్ పెట్టినాను. ఇప్పుడు ఆయన రాసిన పుస్తకంలో రాసింది అది వాణిజ్య కేంద్రం, స్టిల్ టుడే ఇవాళ కూడా వాణిజ్య కేంద్రం.
మొత్తం మిల్లులు ఉన్నాయి.
అయితే ఒక ఒక రకంగా చెప్పాలంటే అని పేరు రమా రమణారావు, ఏజీ రమణారావు అని, వెంకటరమణారావు, ఆయన నాకు సన్నిహితం కావడం, నేను టర్న్ అయింది ఇట్లా. నేనేందంటే ఇంజనీర్ కావాలనుకున్నా, నాకు ఇంజనీర్లో సీట్ వచ్చింది నాగార్జున ఇంజనీర్ కాలేజీలో. పెళ్ళి అయితే డబ్బులు లేవు ఇవ్వమన్నారు. ఇప్పుడు ఏం చేస్తాం, చదువు మానేసి టీచర్ ఒకరు చేసి ఇట్లా ఇట్లా సొసైటీ పెట్టి సొంత సొంత కాలం మీద ఊర్లో సర్పంచ్ అయ్యి, తర్వాత మండల పరిషత్ అధ్యక్షుడై మూడు టర్ములు, అది కూడా మూడు టర్ములు ఓసీ అయింది, ఎవరికి కాదది. మొన్న సీఎం గారితో మాట్లాడేటప్పుడు చెప్తే మూడు సార్లు ఎట్లయితారు, అది ఓసీ అని అవుతుంది, బీసీ అవుతుంది, లేడీ అని అవుతుంది, ఎస్సీ అని ఏదో ఒకటి అవుతుంది కదా. ఏది కాకుండా కంటిన్యూగా లాటరీ ఇస్తే కూడా అదే వచ్చింది, లాటరీ ఇస్తే కూడా చిగురుమామిడి ఓసీకి వచ్చింది. కాబట్టి ఇలాంటి కొన్ని సందర్భాలు ఉంటాయి. సరే, అనివార్యంగా నేను ఒక నాకు అన్ని అవకాశాలు వచ్చినాయి, అన్ని పార్టీలు ఆఫర్ చేసినాయి రమ్మని. కానీ ఒకటే చెప్తున్నా, తల్లిదండ్రులు మరవద్దు, కర్ణ ఊరిని జన్మమిచ్చిన తల్లిదండ్రులతో జన్మభూమిని మరవద్దు అనేటువంటి లక్ష్యంతో నేను మరి ఇప్పటిదాకా నా ప్రయాణాన్ని కొనసాగించిన. నేను నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరించడానికి నా సర్వస్వ ప్రయత్నం. అయితే అనేక ఆటుపోట్లు వస్తాయి, కష్టాలు వస్తాయి, కష్టాలు రాకుండా ఉండవు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, అడ్డంకులు వచ్చినా అధిగమిస్తూ అధిగమిస్తూ ముందుకు సాగుతున్నటువంటి మనిషిని. నేను కూడా కొన్ని జానపద గేయాలు పాటలు రాశాను. ఇప్పుడు మీరు రైతన్నది చెప్పినా చూడు, దాని మీద కూడా ఒక పాట రాశాను, అది రికార్డు కూడా అయింది అనుకోండి. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిలో మొత్తం మీద ఈ ఏదో ఒక రాయాలని తపన ఉంటుంది. వ్యాసాలు చాలా వచ్చినాయి, వ్యాసాల పుస్తకాలు వేసినాయి. ఏది మన ప్రభుత్వాల బందీలో ప్రజాస్వామ్యం, ప్రభుత్వాల బందీలో ప్రజాస్వామ్యం అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అప్పుడు కేసీఆర్ కానీ అక్కడ మోడీ గారు, ప్రజాస్వామ్యం బంద్ అయిపోయింది. మీరు ఇందాక చెప్పినారు కదా, ప్రజాస్వామ్యం విలువలు లేవు, డబ్బులు లేకపోతే పోటీ చేయలేడు, అలాంటి దుస్థితి ఉన్నది. మరి ఇప్పుడు ఈ కన్నా ఉన్న ఊళ్ళే చాలామంది చాడ వెంకరెడ్డి ఏమనుకుంటారంటే అరే ఆయనకేంది మారాలనుకుంటారు. ఊళ్ళే మళ్ళీ గోని పెంకటిల్లే ఉంది ఇప్పటికీ. అచ్చా, పార్టీ ఆఫీస్ కట్టియలేదా? బ్రహ్మాండమైనటువంటి ఆఫీస్ హుస్నాబాద్ ఉంది, చిగురుమామిడి ఉంది, మెదక్ అన్ని చోట్ల కట్టించాం. కరీంనగర్లో ఆనభై ప్రభాకర్ విగ్రహం, అక్కడ హుస్నాబాద్లో బద్దబెల్లారెడ్డి విగ్రహం, మరి ఎన్నో చేసినాం. కానీ ఇక సొంతం చేసుకుంటే అది చేయలేదు. అయింది ఈ శుభకృతు ఈ కవితలన్నీ కూడా నిజంగా చెప్పాలంటే ఈ నాళేశ్వరం అంటే కాళేశ్వరమే. ఆయన శంకరం గారు చాలా విశదీకరించి వివరించి చెప్పారు. నేను మళ్ళా చెప్పాలి లేకుండా ఈ కవిత కూడా నేనేదో చెప్పాలనుకున్నాను, అది నేను చెప్పాలనుకున్నది ఆయన చెప్పేసి ఏది అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎదిగిండని ఆ లాస్ట్ రాసినారు కదా. అంటే మన కాళిదాసులో ఉన్నటువంటి ఒక ఉన్నతమైన విలువలకు అది అర్థపడుతుంది. ఒక రకంగా మంచిని ప్రేమించే తత్వం ఉన్నటువంటి వాడని గుర్తించాలి. మంచిని ప్రేమించు, అలాగే ఊరిని ప్రేమించు, అలాగే.